నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, రాశి ఫలాలు చెప్పబోతున్నారా?
అవునవును, మరి వచ్చేది అందరికీ ఇంట్రెస్ట్ అదే కదా, మరి చాలా ఇంట్రెస్ట్.
యా, డెఫినెట్లీ.
సో రాశి ఫలితాలు ఆగస్ట్ నెల ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మొత్తం నెల మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ. ఎలా?
ఫస్ట్ ఎప్పుడైనా రాశి ఫలాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకోవాలి, ఇంకా తప్పదు. సో మనకి తెలుసు ఇప్పుడు రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు. ఇప్పుడు మేషంలో ఏమి ప్లానెట్స్ లేవు.
అవును.
మళ్ళీ ఏమో వృషభంలో జూపిటర్, మార్స్. అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి కూడా ఇక్కడ మనకి వృషభంలో ఉన్నారు. మళ్ళా మిథునంలో ఏం లేరు. సన్ ఏమో ఇక్కడ మనకి కర్కాటకంలో ఉన్నారు. సో ఆయన ఏంటంటే దిగుతున్నారు సిక్స్టీన్త్, ఇక్కడ రాసా అందుకనే డేటు సిక్స్టీన్త్కి దిగుతున్నారు అనమాట సింహానికి. సో ఆ గోచారము మెయిన్ గోచారం మళ్ళాను. ఇంకా ఏంటంటే మనకి సింహంలో మెర్కురీ, వీనస్ ఉన్నారు. మళ్ళీ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెర్కురీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు అనమాట ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి, fifth sixth around that time.
ఓకే.
మళ్ళీ ఆయన రిట్రోగ్రేడ్ అయ్యి కర్కాటకానికి వెళ్తున్నారు ఈ మంత్, అంటే ఆగస్ట్ నెల ఆఖరికి.
వక్రగతి ఉంది,
వక్రగతి వక్రగతి ఉంది అండ్ వెళ్ళడం కూడా కర్కాటకానికి వెళ్తున్నారు అదే.
మొత్తం వెళ్తున్నారు.
సో నెక్స్ట్ మనకేమో కన్యలో మనకి కేతు ఉన్నారనమాట. మనకు ఆల్రెడీ తెలుసు శని రిట్రోగ్రేడ్ అయ్యారు జూన్ థర్టీయత్ నుంచి, అంటే జూలై నుంచి రిట్రోగ్రేషన్లో ఉన్నారనమాట. నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు రిట్రోగ్రేషన్. సో ఇవి పరిస్థితి అనమాట. ఈ ఇలా ఉంది ఈ పరిస్థితి.
గోచారం ఇలా ఉంది.
ఈ ప్లానెటరీ పొజిషన్ బట్టి మన గోచార రీత్యా మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఎప్పటికైనా నీచ గ్రహాలు అంటే ఏంటంటే కొంచెం ఉగ్ర గ్రహాలైనా సరే త్రీ సిక్స్ లెవెన్ పొజిషన్లో బాగుంటుంది అంటాం. శుభగ్రహాలు అయితే మనకేమో వన్ ఫైవ్ నైన్ లెవెన్ ఇలాంటి వాటిలో బాగుంటుంది అని చెప్తూ ఉంటాం. ఎక్కడ ఎక్కడి నుంచి మీ రాశి దగ్గర నుంచి గోచార రీత్యగా ఇది జనరల్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం జూపిటర్కి చూసుకోవచ్చు, అంటే గురువుకు చూసుకోవచ్చు, శనికి చూసుకోవచ్చు, రాహుకి చూసుకోవచ్చు. మిగతావన్నీ చిన్న గ్రహాలు. అంటే చిన్న గ్రహాలు అంటే ఒక నెలకి మారుతూనే ఉంటాయి కదా.
వెళ్ళిపోతూనే ఉంటాయి, తిరిగిపోతూనే ఉంటాయి.
సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేసేది మెర్కురీ, వీనస్ అంత కాన్సన్ట్రేట్ చేయము. మిగతా పెద్ద గ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అంటే రాహు, జూపిటర్, మళ్ళా శని, మోస్ట్ కేతు.
అండ్ కేతు ఆబ్వియస్.
రాహు ఉంటే మరి కేతు అంతే కదా.
కేతు, యా యా ఒకటే.
రెండు ఆపోజిట్ కదా, ఆపోజిట్ కనుక తప్పక అవి చూసుకోవాలి. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది అది.
ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం. ఎప్పటికైనా సరే మనం జాతక రీత్యా వాళ్ళకి ఇది జనరల్ సొల్యూషన్స్ కూడా మనం చెప్పేది ఇప్పుడు. జాతక రీత్యా జాతకం చూపించుకున్న తర్వాత ఒక సొల్యూషన్ ఇవ్వడం కానీ కరెక్ట్ సొల్యూషన్ అని చెప్పేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం కూడా. ఇప్పుడు దీన్ని బట్టి మనం జనరల్గా జాతిరత్నం చెప్తాం, కానీ జాతక రీత్యా ఇంకా చాలా ఉంటాయి. మనం దశ విశేషాల గురించి కూడా మాట్లాడున్నాము. అలాగే లగ్నం వస్తుంది. సో లగ్నం రీత్యా ఇదేంటంటే మూన్ పట్టి అంటే ఏంటంటే మనకి గోచారం చంద్రుణ్ణి పట్టి రాశిని పట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
రైట్
అందుకనే రాశి ఫలితాలు అన్నాం.
రైట్
సో ఆ ఫలితాలు కొంచెం జనరల్గా ఉంటాయి. సో ఎవరికైనా కావాలి అంటే తప్పక జాతకం అనేది పరిశీలించుకోవాలి.
రైట్ తప్పకుండా రాశి ఫలితాలు ఒకసారి చూసుకుందాం. మేష రాశి నుంచి మొదలుకొని మీన రాశి వరకు ఈ ఆగస్ట్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ సుధ గారి ప్రిడిక్షన్స్ లో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆగస్ట్ నెల ఎలా ఉంటుందని అనుకోవచ్చండి?
యాక్చువల్గా కుంభరాశి వాళ్ళకి మనకి తెలుసు శని ఏమో కూడానే కుంభ శని ఎప్పటికైనా బాగా ఇస్తాడు.
అవునా?
శని ప్రీతి ఉంటే అంతే. కుంభం అంటే ఏంటి?
తొణక్కుండా ఉంటుంది.
విపరీతం, విపరీతం అన్నమాట. నువ్వు అనుకోనంత ఇచ్చే ఒక ఇది. అందుకనే మూల త్రికోణం కూడా అన్నాం అనమాట. కానీ శని రిట్రోగ్రేడ్లో ఉన్నారు కనుక అప్స్ అండ్ డౌన్స్ ఈ నెల అంతా అని చెప్పుకోవాలన్నమాట. అదొకటి కాకుండా మనకి థర్డ్ లార్డ్ ఏమో ఫోర్త్లో పడ్డాడు, అంటే కంఫర్ట్ లెవెల్ కొంచెం తక్కువ ఉంది. సెకండ్ లార్డ్తో పాటు ఉన్నాడు అంటే మనకి కెరియర్ విస్తరిస్తుంది కానీ ఖర్చులు చాలా అధికం. సడన్గా లాసెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే కష్టపడింది ఏమీ రాదు, శ్రమ పడాలి, చాలా శ్రమ అనేది అధికం, బాధ్యతలు కూడా అధికమే ఈ నెల అంతాను అని చెప్పుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకి మార్స్ ఏమో ఐదో ఇంటికి వెళ్ళిపోతున్నారు, అంటే towards end of this month అనమాట. అప్పుడు కొంచెం బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఏంటంటే మళ్ళీ ఆటంకాలు ఎక్కడ ఆర్థిక పరిస్థితుల్లో ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. జనరల్గా చెప్పుకోవాలి అంటే ప్రీవియస్ మంత్స్ కన్నా ఈ మంత్ బాగుంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే రిట్రోగ్రేడ్ అయినప్పుడు కొంత ప్రభావం అనగా తెలిసిందేంటి, ఏలినాటి శని ఉందని అందరికీ తెలుసు ఉంది.
అవును, ఆల్రెడీ ఏలినాటి
కానీ కొంచెం పట్టు విడుపు అనేది ఈ నెల బాగుంది, బాగుంటుంది, కొంచెం హ్యాపీగా ఉంటుంది అని చెప్పాలన్నమాట. ఎందుకంటే ఇవి మంచి పొజిషన్స్. సెకండ్ ఏమో ఫోర్త్లో మంచి ఇదే. మళ్ళీ ఏంటంటే second half of this month sun మనకి సెవెంత్కి వస్తున్నారు. సెవెంత్ లార్డ్ సెవెంత్లో ఉన్నారు కనుక పార్ట్నర్షిప్ బిజినెస్ విస్తరిస్తుంది. అలాగే దాంపత్య జీవితంలో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ పార్ట్నర్స్కి, లైఫ్ పార్ట్నర్స్కి చాలా బాగుంటుంది, వాళ్ళ పరిస్థితి మెరుగుపడుతుంది. గవర్నమెంట్తో మనం పని చేయించుకోవాలంటే తప్పక పని చేయించుకోవచ్చు, ముందుకెళ్ళొచ్చు కూడా, బాగుంటుందని. ఎందుకంటే ఫిఫ్త్ లార్డ్ కూడా మళ్ళీ సెవెంత్లోనే ఉన్నాడు. సో పిల్లలు, వీళ్ళ పిల్లలు బాగా అభివృద్ధి చెందుతారు. అంటే ఇప్పుడు చదువుకునే వాళ్ళు చదువుకోవచ్చు, బాగా చదువుకోవచ్చు, మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు. అలాగే ఏంటంటే ఒక అబ్రాడ్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళు, ఎందుకంటే సెకండ్ మనకి రాహు ఉన్నాడు. సో కుటుంబ పరంగా ట్రావెలింగ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
అలాగే ఏంటంటే మనకి ఎయిత్ కేతు ఉన్నాడు.
ఎయిత్ లో కేతు ఉంది.
సో ఎయిత్ కేతు ఉన్నారు కనుక తప్పక ధర్మక్షేత్రాలు సందర్శిస్తారు. అంటే ఏంటి, మనకి పుణ్యనది స్నానాలు అనేది తప్పదు, ఒకసారైనా వెళ్తారు. స్పిరిచువల్ గ్రోత్ కూడా ఉంటుంది అని చెప్పాలన్నమాట. కుటుంబ పరంగా మాత్రం చాలా ఎదుగుదల ఉంది అని చెప్పాలన్నమాట. అలాగే ఏంటంటే ఖర్చు, సడన్ ఖర్చు అనేది అధికం ఉంటుంది. ఎలా వస్తుందో ఖర్చు తెలియదు. సో ఫైనాన్షియల్ ప్లానింగ్ మస్ట్ వీళ్ళకి. ఏలినాటి శని అంటేనే ఫైనాన్షియల్ ప్లానింగ్ వేసుకోవాలి.
అవును. అవును.
అలాగే మనం దాంపత్య జీవితం చూసాము అంటే అనుకూల పరిస్థితి నెలకొంటుంది, ఉంది, తప్పక ఉంటుంది.
ఉందా?
నైన్త్ లార్డ్ కూడా కదా మనకి వీనస్, అండ్ ఫిఫ్త్ లార్డ్ పిల్లలతో పాటు కుటుంబంతో పాటు ఎంజాయ్ చేసే ఒక ఒక మంత్ అని అనుకోవచ్చు అనమాట.
అవునండి, అవును. ఒక సమయం.
అలా విందు విహారాలకి వెళ్ళే, అంటే ఏంటి, బయట భోజనాలకు వెళ్ళడం కానీ, డిన్నర్స్కి వెళ్ళడం కానీ, పిల్లలతో ఎంజాయ్ చేయడం కానీ, వాళ్ళ రిలేటివ్స్ మనకి నెక్స్ట్ కజిన్స్ కానీ తోబుట్టులతో కానీ ఎంజాయ్ చేయడం అనేది మంచిది. అలాగే ఏంటి, శుభవార్త వింటారు, ఒక తప్పక శుభవార్త వింటారు. సెకండ్ కుటుంబ పరంగా శుభవార్త వింటారు, కంఫర్టబుల్గా కూడా ఉంటారు అని చెప్పాలన్నమాట. బాగుంటుంది ఈ మంత్. మనం ఏం చేస్తున్నాం, ఇన్ కంపారిజన్ చెప్తున్నాం. అందరూ చాలా మంది ఏంటంటే మనకి కమెంట్స్ కూడా పెట్టేస్తారు, ఏలినాటి శని ఉంది ఎలా బాగుంటుంది
ఏం బాగుంది, స్లో అయిపోయింది లైఫ్, ఇట్లా రకరకాలుగా చెప్పేస్తుంటారు.
చెప్పేస్తారు. అలా అని కాదు, మనం కంపారిజనే చెప్తున్నాం, ఇది జనరల్గా చెప్తున్నాం. ఎవరికైనా జాతక రీత్యా మనం చెప్పాలి అంటే వాళ్ళు వచ్చి జాతకం చూపించుకుంటే అది వేరే వస్తుంది.
అప్పుడు యాక్యురేట్ గా వస్తుంది.
ఇలాగ మనం జనరల్గానే చెప్పగలం అనమాట. సో ఇప్పుడు చదువుకునే వాళ్ళు కూడా, ఇప్పుడు కుటుంబంలో పిల్లలు అభివృద్ధి చెందాలి అంటే, ఫారెన్ ట్రిప్స్ ఉండాలి అంటే, వాళ్ళు బయటకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ మంచి ఛాన్స్. స్టార్టింగ్ ఒక బీజం వేస్తారు, నువ్వు ఇందాక అన్నావు కదా, బీజం వేస్తున్నట్టే అనమాట. స్టార్టింగ్ పాయింట్ తప్పక బాగుంటుంది అని చెప్పాలి. ఎస్పెషలీ సెకండ్ అంటే towards end of this month Venus కూడా మనకి ఇక్కడికి దిగుతున్నాడు అనమాట, ఎయిత్కి దిగుతున్నాడు. సో మంత్ అంతా బాగుంటుంది, అంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది, ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది, అలాగే కుటుంబ పరంగా కూడా బాగుంటుంది. కానీ రెమెడియల్ మెషర్స్ మాత్రం తప్పవు, ఎందుకంటే ఏలినాటి శని ఉంది, సెకండ్ రాహు ఉన్నాడు, అంటే స్వీట్గా మాట్లాడతారు కదా.
ఏం చేయాలి మరి అప్పుడు ఏం చేయాలి?
ఎస్పె వీళ్ళు ఏంటంటే ఎస్పెషలీ భోజనం టైం అంటే ఏంటి, ఫుడ్ దగ్గర, ఫుడ్ ఇంటేక్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి అనేది సూచన అనమాట.
ఓకే.
సో ఎక్కువ తినేసి తినేసి మళ్ళీ బాధపడకూడదు, స్టమక్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే జూపిటర్ ఉన్నారు అంటే ఫోర్త్లో ఉన్నారు కనుక హెల్త్ పరంగా కూడా వీళ్ళకి బాగానే ఉంటుంది. స్టార్టింగ్ ఆఫ్ the month కొంచెం ఇబ్బంది పెట్టినా తర్వాత బాగుంటుంది.
మరి రెమెడీస్ ఏం చేసుకోవచ్చండి?
శనికే రెమెడీ చేయాలి. మండే మండే ఏంటంటే మనం ఈశ్వరుడికి ఆహ్, రుద్రాభిషేకం చేయడం గానీ, మహామృత్యుంజయం చేయడం గానీ మంచిది. అలాగే శని భగవానుడికి దానం ఇవ్వడం, జపం చేయడం, శని చాలీస చదువుకోవడం చాలా చాలా మంచిది. దీనికి మనం ఏంటంటే దుర్గా చాలీస కూడా చెప్పుకుంటాం అన్నమాట. సో, అమ్మవారిని కొలవడం అనేది చాలా మంచిది. మనకొచ్చేది శ్రవణ మాసమే కనుక తప్పక అమ్మవారిని కొలిచి, ప్రసాదం పెట్టి మనం తినడం, పక్క వాళ్ళకి పంచిపెట్టడం కూడా చాలా మంచిది.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక మంచి మంత్ గానే ఖచ్చితంగా ఖచ్చితంగా కన్సిడర్ చేస్తున్నారు కాబట్టి బ్యూటిఫుల్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనల్లీ మీన రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్కారం.